అశ్వారావుపేట మండల పరిధిలో నారావారిగూడెంలో ఆధునిక పద్ధతిలో ఆయిల్ ఫామ్ నర్సరీ రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులకు హైబ్రిడ్ విత్తనాన్ని అందించాలని, రూపాయి ఎక్కువైనా కూడా మంచి విత్తనాన్ని కొనుగోలు చేయాలని, తక్కువ ఎత్తు ఎదుగుతూ దిగుబడి ఎక్కువ వచ్చే విత్తనాన్ని ఎమ్మెల్యేలు నాటాలని, అశ్వారావుపేట వైపు ప్రపంచమంతా చూడాలని, ఇక్కడ గిరిజన రైతులు అభివృద్ధి చెందాలని సూచించారు.
మలేషియా వాతావరణం వచ్చింది. ఎందుకు అంటే పచ్చదనం పెరిగింది కాబట్టి వాతావరణం కూడా మనకు అనుకూలంగా వస్తుంది. వాతావరణం అనుకూలంగా ఉంటే అన్ని సక్రమంగా జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరు అడిగిన, ఇందాక గురునాథ్ రెడ్డి గారు అడిగారు, దానికి కావాల్సినటువంటి ఫామ్ మెకనైజేషన్, పామ్ ఆయిల్కి సంబంధించి అన్నింటినీ ఏర్పాటు చేయమని చెప్పాం. మందులు, ఇంతకుముందు మందులు ఇస్తే కూడా దుర్వినియోగం అయ్యేది. మొక్కలు ఇస్తే కూడా మొక్కలు పక్కనేసి మందు కట్టలో వేరే పొలానికి వేసుకునే అవకాశాలు ఉండేవి. అన్ని అనర్థాలు జరిగినాయి, అన్ని అరిష్టాలు జరిగినాయి. కానీ ఇప్పుడు అందరూ రైతులందరికీ అర్థమైంది. అందరు ఎకరం ఉన్న గిరిజన రైతు కూడా మూడు వందలు కాదు నాలుగు వందలు మొక్క పెట్టైనా కొనుక్కునే అవకాశం వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే దీంట్లో నిలబడగలుగుతాము, ఈ వ్యవసాయంలో రైతుకి స్థిరంగా ఉంటది, ఒడిదుడుకులు ఉండవు, ఉన్న కాడికి మనం జాగ్రత్తగా చేసుకుంటే పర్వాలేదు అని చెప్పి పదహారు పదిహేడు టన్నులు తెచ్చిన దళిత రైతులు కూడా ఉన్నారు, గిరిజన రైతులు కూడా ఉన్నారు. అందరం కూడా కష్టపడి ఈనాడు అందరూ వచ్చి అశ్వారావుపేటలో చూస్తున్నారు అని అంటే రాష్ట్రం మొత్తం రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని చూసినటువంటి రైతులు అందరూ కూడా తోటలు వేశారు. మొదటి పంట కూడా వచ్చింది, రెండు మూడు నెలల బట్టి ఆడ కూడా కటింగ్ వచ్చింది. కాబట్టి దయచేసి పామాయిల్కి సంబంధించిన ఆయిల్ ఫెడ్ అధికారులు, చైర్మన్ గారు, ఈ విధానం ఇది మొక్క ఇత్తనం నాటేటప్పుడే మనం వ్యామ్ వేసుకొని మొక్క పెడితే గ్యానోడర్మా ఉండదు అనే దాని కోసం ఈ రోజునే ప్రధానంగా వైఎస్ గారు దాన్ని పట్టుకొచ్చారు. తప్పకుండా ఎమ్మెల్యేలు ఆ మొక్కల ఇత్తనాలు నాటాలి. భవిష్యత్తులో హైబ్రిడ్ ఇత్తనం కావాలి. గతంలో ఇచ్చిన ఇత్తనం ఎక్కువ ఎత్తు ఎదిగిపోతుంది. నలభై మీటర్లు యాభై మీటర్లు ఎదిగిపోతే హార్వెస్టింగ్ కష్టం అవుతుంది, కోత కష్టం అవుతుంది. అందుకని పొట్టి ఇత్తనాలు చూసుకోండి, ఆకు కొరసు ఉండే ఇత్తనాలు తీసుకోండి, ఎక్కువ దిగుబడి వచ్చే ఇత్తనాలు తీసుకోండి. గతంలో ఎట్లా తెచ్చారో ఏంటో నాకు తెలీదు, ఎక్కువ రేట్ అయినా పర్వాలేదు. ప్రపంచంలో ఏది మంచి ఇత్తనం అయితే ఆ ఇత్తనమే అశ్వారావుపేటలో ఉండాలి, అదే ఆయిల్ ఫెడ్లో ఉండాలి. కాబట్టి రైతుకి ఈ రోజున వంద రూపాయలు పెంచి పెట్టినా కూడా మాకు మంచి ఇత్తనం దొరికి మంచి మొక్క దొరికితే చాలు. ఎందుకంటే మేము మలేషియా, ఇండోనేషియా పోయి తెచ్చుకోలేము. కానీ మీరు కనిపెట్టి ప్రపంచంలో ఏది మంచి ఇత్తనం, ఏది దిగుబడి ఎక్కువ వస్తుంది, దేనివల్ల మనకి రైతుకు లాభం జరుగుతుందో ఆ ఇత్తనాన్నే పట్టుకురండి. అవసరమైతే హార్టికల్చర్ పిల్లల్ని కూడా.